Hi friends, welcome to Sriveni Vantalu. నా పేరు కృష్ణవేణి. ఈరోజు అయితే పచ్చి కొబ్బరితో లడ్డూలు తయారు చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరితో అయితే laddu తయారు చేసి చూపిస్తాను అని చెప్పాను కదా. దానికోసం మనం ఫస్ట్ స్టవ్ పై ఒక బాండిని పెట్టుకోవాలి. ఫస్ట్ నేను ఏం చేసిన అంటే పచ్చి కొబ్బరిని ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాను. తురిమి పెట్టుకున్న కొబ్బరి పొడిని బాండ్లో వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కొబ్బరి కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుంటే లడ్డూలు కూడా టేస్ట్ బాగా వస్తాయి. లడ్డూలకి బెల్లం అయినా షుగర్ అయినా రెండు వాడచ్చు, కానీ ఈ లడ్డూలు అయితే వెరీ వెరీ టేస్ట్గా వచ్చినాయి, బాగా టేస్ట్గా వచ్చినాయి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చినాయి. చూడండి, కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. కొబ్బరి వేయించేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఎందుకంటే స్టవ్ మీద పెద్దగా పెడితే మాడిపోతుంది. కొబ్బరి కలర్ చేంజ్ అయింది కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. మొత్తం పక్కన తీసుకున్న తర్వాత ఇంకొక బాణి పెట్టుకొని దాంట్లో బెల్లం తీసుకోవాలి. నేనైతే రెండు కప్ రెండు కొంచెం పెద్ద కప్పులతో కొబ్బరి తీసుకున్నాను కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం కూడా తురుముకొని తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం కరగడానికి చాలాసేపు పడుతుంది కదా. తురుముకుంటే ఏంటంటే కొంచెం తొందరగా కరిగిపోతుంది. మనమైతే బెల్లం పాకంని చేసుకుందాం ఇప్పుడు. ఏంటంటే ఈ బెల్లం పాకం చేసేటప్పుడు బెల్లంని కరిగే వరకు కలుపుతూ ఉండాలి, లేకపోతే బెల్లం కరగక ముందుకే పాకం వచ్చేస్తుంది. కొంచెం తీగ పాకం లాగా వచ్చే వరకు పాకంని అయితే మనం తయారు చేసుకుందాము. చూడండి, అలా కలుపుతూనే ఉండాలి. ఇక కొబ్బరి లడ్డూలు తయారు చేసుకోవడానికి పెద్ద అంటే మనము ఏదేదో ఐటమ్స్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పచ్చి కొబ్బరి, బెల్లము, కొంచెం నెయ్యి ఉంటే చేసేసుకోవచ్చు. చూడండి, బెల్లం అయితే ఆల్మోస్ట్ మొత్తం కరిగిపోవడానికి వచ్చింది.
బెల్లం పాకం అయితే ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చింది. కొంచెం తీగ పాకం చెక్ చేసుకోండి. అలా వేలుకి అద్దుకొని చూసుకున్నా తెలుస్తుంది, లేదంటే వాటర్లో వేసుకొని చూసుకున్నా తెలుస్తుంది. నేనైతే చేతికి అద్దుకొని చూశాను, ఆల్మోస్ట్ వచ్చేసినట్టే బెల్లం పాకం. ఇంకా ఇప్పుడు దీంట్లో ఏం చేయాలి అంటే యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ యాలకుల పొడి నేను అంటే దంచుకొని పెట్టుకున్నాను, దాన్ని అయితే నేను యాడ్ చేస్తాను. యాలకుల పొడిని యాడ్ చేసేసాను. యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిగిపెట్టుకోండి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఈ పాకంలో ఇప్పుడు మనం పచ్చి మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని పాకంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా అంటే బెల్లం పాకము కొబ్బరి బాగా కలిసే విధంగా మంచిగా కలిపేసుకోండి. కొబ్బరిని తురుముకో నేనైతే తురుముకున్నాను. చాలామంది అంటే వీటిని ఏంటంటే మనం తురుముకోకుండా మిక్సీ కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కదా అని చెప్పేసి నేనైతే అంటే మనం లిక్విడ్ లాగా వస్తుంది కదా అట్లా కాకుండా నేను తురుముకున్నాను. ఇప్పుడైతే దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకుంటే నెయ్యి కూడా పచ్చి కొబ్బరికి బెల్లం తురుము అది కల్ కల్ కలుస్తుంది కదా, దాంట్లో ఇప్పుడు బాగా కలిసిపోతుంది. దాంట్లో కొంచెం అంటే మనము కొబ్బరి యాడ్ చేసిన తర్వాత కొంచెం లిక్విడ్ లాగా బయటికి వస్తుంది. ఆ లిక్విడ్ మొత్తం మనకు అంటే లిక్విడ్ మొత్తం ఆవిరయ్యే విధంగా మనమైతే ఆ లిక్విడ్ మొత్తం అయిపోయేదాకా మనం కలుపుతూనే ఉండాలి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. కానీ మనం లడ్డూలు చేసేదాకా ఎవరికి ఇవ్వం కదా. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, లిక్విడ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే లడ్డూలను అయితే చేసేసుకోండి.
చూడండి ఎంత బాగా వచ్చినాయి లడ్డూలు అయితే. అన్ని లడ్డూలను అయితే అదే విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. నేనైతే ఈ లడ్డూలు రాఖీ పౌర్ణమి కోసం అని చేశాను. వీడియో పెట్టేవరకు చాలా లేట్ అయిపోయింది. రాఖీ పౌర్ణమి స్పెషల్గా ఈ లడ్డూలు అయితే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్ళకైతే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?